Hello hi friends, welcome to my channel. Video వచ్చేసి నిన్నటిదండి. సో ఈరోజు శుక్రవారం కదా, నిన్న లక్షవారం, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే లాస్యని రెడీ చేసి అలా స్కూల్కి దిగపెట్టేసి మేము మా పని చూసుకుందామని అనుకుంటున్నాము. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పార్సిల్స్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ అయితే లాస్యని స్కూల్కి దించేయాలన్నమాట. ఇంక ఈరోజు అయితే లాస్య కోసం క్యారేజ్లోకి అయితే శనగపప్పు కూర అయితే వండాను. నాకు తెలిసినంత వరకు అది రోజు అన్నం తినదు, అంటే ఎక్కువ తినదనమాట. ఎందుకో పప్పులు అయితే కొందరు బాగా తింటారు, కానీ ఇది పప్పు ఎక్కువగా తినదనమాట. ఇంట్లో ఉంటే తింటుంది, మళ్ళీ స్కూల్లో అయితే తినట్లేదు ఎందుకో పప్పు వేస్తే. మేమైతే బయలుదేరిపోయి వెళ్తున్నాం అనమాట పాడేరు. వర్షము లేదు, అలానే ఎండ లేదు. క్లైమేట్ వచ్చేసి చల్లగా ఉందన్నమాట పొద్దు పొద్దున్నే చూడండి. ఇంకా మేము ఇద్దరం వెళ్తున్నాం కదా, లాస్ట్ వచ్చేసి మొహం మార్చేసింది అనమాట. ఎందుకంటే మళ్ళీ వచ్చేటప్పుడు ఇద్దరం వదిలేసి వచ్చేస్తాం కదా, అందుకు. చూడండి మొహం ఆల్రెడీ ఎలా ఉందో. లేకపోతే మామూలుగా నవ్వుకుంటూ వెళ్తుంటుంది, కానీ అస్సలు వెళ్ళడానికి కూడా ఇష్టం లేదు. ఇంకా మా అమ్మాయిలు ఎప్పుడు వదిలేసి వెళ్ళిపోతారో అని ఏడుస్తూ ఏడుపు స్టార్ట్ అయిపోతుంది ఆల్రెడీ. చూడండి ఎలా వెళ్తుందో, డల్గా కళ్ళు పురుముకుంటూ వెళ్తుంది అనమాట. వీళ్ళు స్కూల్కి వచ్చేసి నడవడానికి ఇగో కొత్తగా ఈ పలక లాంటివి అయితే వేస్తున్నారు. ఇప్పుడు రెడీ అవుతుందన్నమాట, ఇప్పుడు చేస్తున్నారు పని అయితే. క్లాస్ మొహం అయితే చూడండి అస్సలు వెలగట్లేదు అనమాట, డల్ ఉండిపోయింది. మా అమ్మాయిలు ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతారేమో ఇద్దరు కూడా అనేసి డల్గా వెళ్తుంది అనమాట స్కూల్కి. కానీ ఏం చేస్తాం, తప్పదు. పాపం లాస్యని చూస్తుంటే జాలి అనిపిస్తుంది, దీనికి ఈ వయసులో ఇంత ఇది అవసరమా అని. కానీ మళ్ళీ అనిపిస్తుంది పోనీలే దాని ఫ్యూచర్ కోసమే కదా అని మళ్ళీ అనిపిస్తుంది మళ్ళీ. కానీ ఏం చేస్తాం, ఎక్కడో కొంత బాధ ఉంటుంది నాకైతే, ఈ చిన్న పిల్లకి ఇంత స్ట్రెస్ ఎందుకు అనేసి. సాయంత్రం ఈవినింగ్ అప్పుడు హోంవర్క్ చేసినా కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది అనమాట. కష్టంగా చేసి ఉండగానే చెప్పినట్టే ఏడుపు స్టార్ట్ చేసింది. మేమైతే మొత్తానికి ఎలా ఒకలాగా వచ్చేసి ఇంకా పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాం. మేము ఉన్నంతసేపు ఏడుస్తుందిలేండి, మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ కామ్ అయిపోద్ది, ఇంకా అలా అని చెప్పి వదిలిపెట్టి వచ్చేసాము. ఈ మధ్యలోనైతే పాడేరులో కొన్ని పనులు చూసుకున్నాను. ఎల్లుండ కృష్ణాష్టమి కదా, ఇంకా లాస్య కోసం అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. అవన్నీ వీడియో తీద్దామంటే కుదరలేదు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నానో అవన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోయి ఆల్మోస్ట్ ఊరు దగ్గరికి వచ్చేసాము. ఇదే మా ఊరు అనమాట. ఇది మెయిన్ రోడ్డు, వైజాగ్ నుండి అరకు వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట ఇది. ఇంకా ఇది వచ్చేసి మా ఇంటికి వెళ్ళే రోడ్డు, మా ఊరు వెళ్ళే రోడ్డు అనమాట. ఇంకా ఊరికైతే వచ్చేసాము. ఎదురుగా కనిపిస్తున్నాయి కదా షాపులు, అవి మావే, మా మరిది వాళ్ళవి. సో ఇంకా ఇది వచ్చేసి మళ్ళీ అనమాట ఈవినింగ్ ఇంటికి వెళ్ళి మళ్ళీ పనులన్నీ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ మా తోటికోడలు నేను మళ్ళీ పాడేరు వచ్చామన్నమాట ఆటోలో. సో తీసుకురాలేదు, తీసుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరు అనేసి ఆటోలోనైతే వచ్చాము. మా తోటికోడలు వచ్చేసి శుక్రవారం పూజ చేస్తాను, ఎలా అయినా వెళ్ళాలి అనేసి అంటే మన సబ్స్క్రైబర్స్ ఏమో ఇంటికి వస్తాము అనేసి అన్నారు ఉమక్క వాళ్ళు. నేను వచ్చేసి టెన్షన్ పడుతున్నాను, వాళ్ళు మన కోసం వస్తే మనం ఇటు వచ్చేసాము వచ్చేస్తుంటారా ఏంటా అని. ఇంకా నా ఆలోచన అంతా అటే ఉందన్నమాట. ఇంకా మా తోటకోడలు అయితే పూజకు కావాల్సినవి పువ్వులు అవన్నీ తీసుకుంటుంది. రేట్లు అయితే మామూలుగా లేవండి. ఇంకేం చేస్తాం, అన్ సీజన్ కదా, సో అన్నీ ఇలానే ఉంటుంది. పళ్ళుకి కానీ పువ్వులకు కానీ రేట్లు అయితే మామూలుగా లేదు. ఇంకా ఒక 4 రకాల పళ్ళు 100 రూపాయలు అంట. సో తీసుకుంది. పువ్వులు ఒక 50 రూపీస్ అయితే తీసుకుంది. ఇంకా అవి తీసుకున్నాక కొబ్బరికాయ, అరటిపళ్ళు, నేనైతే ఒక 200 కూరగాయలు అయితే తీసుకున్నాను. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ పానీపూరి సూపర్ ఉంటుంది అనమాట. షాప్ క్లియర్గా చూపించలేకపోతున్నాను, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరని, కానీ సూపర్ ఉంటుంది ఇక్కడ పానీపూరి. My favourite chat కానీ పానీపూరి కానీ చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే కావాల్సినవన్నీ కొనుక్కొని తినేసిన తర్వాత అయితే మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఏమేమి కొన్నానో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను.
ఫ్రెండ్స్, పొద్దున్న స్టార్ట్ చేసిన వీడియో అయితే ఇప్పటికి ఎండింగ్ చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 8:30 ఎంత అవుతుంది ఇప్పుడు ఎండింగ్ అనమాట. ఇంకా మధ్య మధ్యలో చాలా పనులు అయ్యాయి. 2 సార్లు పాడేరు వెళ్ళాము. అటు నుంచి వచ్చిన తర్వాత వంట పెంట చేసుకునేసరికి ఈ టైం అయింది. మీరు నమ్మరు, తల చిక్కిపోని 3 రోజులు అవుతుంది. పాడేరు వెళ్తున్నాను కానీ ముడేసుకొని వెళ్ళిపోవడం, చిక్కిపోవడం లేదు, ఏం లేదు. చిక్కు తుప్పలా తయారైంది అనమాట. ఇప్పుడు ఇది ఇప్పుకోవాలంటే నా తల ప్రాణం తోకకు వస్తుంది, భయం వేస్తుంది తల చిక్కిపోవాలంటే ఇప్పుడు. సో లాస్య కోసం అయితే ఎల్లుండు కృష్ణాష్టమి కదా, సో వాళ్ళకి స్కూల్లో వచ్చేసి రెడీ చేపించి తీసుకురండి బాగుంటది అనేసి అన్నారు. ఇంకా అలా అనేసి నేను పట్టుబట్టి మరి పొద్దున్న పాడేరు వెళ్ళినప్పుడు అయితే ఇవన్నీ కొని తెచ్చాను అనమాట.
చూడండి,
ఇది వచ్చేసి ఇక్కడ పెట్టేది. అప్పుడు రెడీ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఇలా రెడీ చేస్తున్నాను అన్నది స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా. సో నన్ను కూడా రమ్మన్నారంట, I mean అదే పేరెంట్స్ కూడా రమ్మన్నారంట.
ముక్కు పెట్టుకుంటున్నారు.
ఇక్కడ ఇలా పెట్టేది, తలకు పెట్టేది అనమాట. ఇది ఏమేమి కొన్నానో చూపిస్తాను. ఇది ఒకటి నత్తు కూడా వచ్చింది.
చూడండి,
అదే ఇక్కడ ఇలా పెట్టుకుంటారు కదా, ఇలా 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 పెట్టుకునేది ఇదా. తర్వాత వచ్చేసి దాని డ్రెస్ రెడ్ కలర్ అనమాట. సో రెడ్ కలర్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను, గాజులు. ఇంకా కలర్స్ కలర్స్ బొట్లు ఉండాలి కదా, ఇదైతే తీసుకున్నాను. ఇవి బాగున్నాయి కానీ చాలా ఎక్కువ రేటే పడింది. ఐటెక్స్ అంట, కంపెనీ మంచిది కాబట్టి ఇంకా కొనేసాను నేను కూడా. దీనికి ఎలాగో పనికొస్తుంది కదా అనేసి. ఇంక ఈ నెక్లెస్ ఒకటి పెడదాం అనుకుంటున్నాను. ఇది మన సబ్స్క్రైబర్స్ ఇచ్చారనమాట, పాడేరులో ఉన్నారు కదా ఉమక్క. సో దీనికి పెట్టమని ఇస్తే ఆ రోజు ఇచ్చింది, ఇది కూడా తెంపేసింది. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ దారం పెట్టి <laughs> సెట్ చేశాను. ఆ రోజు ఇచ్చింది, ఒక్కసారి కూడా పెట్టుకోలేదు, ఇది తెంపేసింది. కొట్టుకున్నాను నెయిల్ పాలిష్, ఇవన్నీ దీనికోసమే. నేనైతే ఇలాంటివి ఏమి వాడనులేండి. ఫేస్ కి కొంచెం మేకప్ లోకి రావడం కోసం బీబీ క్రీమ్ ఒకటి కొన్నాను. ఇంకేంటి దీని లింక్ ఎక్కడ పడేసావో ఎతుకు. సగరం ఒకటి కొన్నాను. దీనికి పొడవు చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు ఉండి మెయింటైన్ చేసుకోలేకపోతుంటే దీనికి కావాలనిపించి సగరం కూడా కొన్నాను.
దీని లోపల
ఇంకా డ్రెస్ అయితే చూపిస్తాను, ఏ డ్రెస్ అయిపోతున్నాను ఫస్ట్ చూసేయండి.
సో కృష్ణాష్టమికి అయితే ఈ డ్రెస్ అయిపోతున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్లు ఉమాక్క ఉన్నారు కదా పాడేరులో, నేను వెళ్ళినప్పుడు చూపించాను, ఒక లాంగ్ వీడియో కూడా చేశాను. సో అక్క అయితే లాసి కోసం కుట్టించింది అనమాట ఫ్రీగా. క్లాత్ తనదే, మొత్తం డ్రెస్ స్టిచ్ చేసి లాసి కోసం ఇచ్చింది. డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం ఓన్ స్టిచ్చింగ్ అనమాట, చాలా బాగా కుడుతుంది. నేను చీర కూడా కుట్టించుకున్నాను, నేను కూడా అది కట్టుకుందాం అనుకుంటున్నాను అప్పుడు కృష్ణాష్టమికి. చూద్దాం మరి అప్పుడు ఎలా ఉంటుందో. బ్లౌజ్ వచ్చేసి అనమాట. దీనికి ఇప్పుడు హుక్స్ వేయాలి. ఈ డ్రెస్ ఇచ్చి నుండి ఇప్పటికో 10 సార్లు వేసుకొని తీసి ఉంటది అలా అనమాట, టైప్ అలా ఉంటది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్. ఇలా వేసిన తర్వాత లుక్ వస్తుందండి, అయినా సరే చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది డ్రెస్ అయితే. ఇంకా చున్నీ విషయానికి వస్తే దీనికి ఇలా ఏమంటారు, రాధా గోపిక ఏమంటారు, గోపిక అంటారా రాధా అంటారా. సో రాధా గెటప్ కోసం ఇలా ముసుగు కావాలి కదా ఇలా. సో దీనికోసం అయితే ఇంచుమించు ఒక 7 షాపులు తిరిగాను ఇలాంటి చున్నీ కోసం, ఎక్కడ లేదు. నా లక్ ఏంటంటే లాస్ట్ వచ్చేద్దాం అనుకున్న టైంలో ఈ చున్నీ అయితే కనిపించింది. ఎందుకంటే దీనికి మ్యాచింగ్ ఉండాలి కదా, రెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి కానీ రెడ్ కలర్ లేదనమాట. 7 షాపులు తిరిగామంటే నమ్మరు. సో ఇంకా దొరికింది కదా అని 200 చెప్పారు, 250 చెప్పారు అనమాట. ఇంకా కొనేసాను 200కి అయితే. చున్నీ అయితే భలే సెట్ అయింది, నాకు కూడా నచ్చింది. వేరే డ్రెస్సులు తీసుకోవడానికి కూడా బాగుంటుంది కదా నాకు అనేసి కొనేసాను అనమాట. సో సేమ్ ఇది. ఇంకా ఆ రోజుకైతే నీట్గా మంచిగా ఎలా రెడీ చేస్తాను నేను, ఎలా చీర కట్టుకోండి చీర కట్టుకోండి చెప్పాను కదా, ఇంచుమించు ఇప్పుడు 10 సార్లు 15 సార్లు అలా వేసుకొని తీసుంటదా, ఆల్మోస్ట్ మాపేసిందా. అప్పుడు నేను చీర కట్టుకోమని చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు కదా సిస్టర్స్, ఖచ్చితంగా ఎల్లుండి అయితే కట్టుకుంటాను చీర, మిస్ అవ్వకుండా వీడియోస్ చూడండి ఓకేనా. నేను సగం కూడా కొన్నాను, పొడవు జడ కావాలంట. సో కొంచెం రాధకు కూడా ఫుల్ లాంగ్ హెయిర్ ఉంటే బాగుంటది కదా అనేసి, ఇంకా ఇవి ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా పనికొస్తాయి కదా అనేసి ఇంకా ఏమైతే అయిందని కొనేసాను అనమాట. సగరం ఇది ఒక 110 పడింది, బాగుంది సిల్కీగా. సో ఇవన్నీ దీని సామాన్లు అనమాట. అవసరమా ఇదంతా అనిపించింది, కానీ చిన్న చిన్నవి కూడా ఇది చేయకపోతే ఎందుకు అనేసి అనిపించింది. పైగా స్కూలు కల్చరల్ ఈవెంట్స్లో మనం యాక్టివ్గా ఇది చేస్తేనే పిల్లలు కూడా కొంచెం అన్ని దానికి యాక్టివ్గా ఉంటారు కదా అనేసి అన్ని తీసుకున్నాను అనమాట. మా తమ్ముడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూస్తున్నారంటే నచ్చే ఉంటుంది కాబట్టి ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, చెయ్యొద్దు అంటున్నాను. ఎటో ఆలోచిస్తున్నాను పొద్దున్నుండి ఇటు అటు తిరగడానికి ఇంట్లో పైగా రేపు శ్రావణ శుక్రవారం కదా, మా తోటకోడలు పూజ చేస్తాను అందనేసి ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేయడానికి నిన్న ఈ రోజు మొత్తం నా పని అయితే అయిపోయింది అనమాట. అస్సలు ఓపిక లేదు ఇప్పుడైతే. టైం 8:30 అవుతుంది, ఈ టైంలో వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యామన్నమాట. సో ఇంకా ఇప్పుడు చేయాల్సిన పని ఉంది, కాఫీ పొడి పార్సల్స్ ఒక కొన్ని ఉన్నాయి. రేపు పొద్దున్నకి ఇవ్వాలంటే ఇప్పుడు అది ఏ టైం అయినా చేసేయాలి. మళ్ళీ పొద్దున్న 4 గంటలకల్లా లేగాలి దీని క్యారేజ్ కోసం. ఇలా ఉంటుంది ఇప్పుడు ప్రెసెంట్. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే. ఇంకా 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 తినలేదు, ఇంకా తినేసిన తర్వాత ప్యాక్ చేసి అప్పుడు పడుకోవాలన్నమాట. వీడియో ఎంతవరకు చూస్తుంటే నచ్చే ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. దీన్ని కూడా చెప్పాటు.
చెప్పు, వీడియో నచ్చితే లైక్ చేయమని నా అక్కడ స్ట్రైట్గా నేను ఎలా చెప్తున్నాను అలా చెప్పు.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్.